ఇంట్లో నగలు దొంగతనం చేసి మనోజ్కి ఇచ్చిందే కాక ఆ దొంగతనాన్ని తీసుకొని వచ్చి మీనా మీద వేయడంతో సత్యానికైతే పిచ్చి కోపం వస్తుందన్నమాట. ప్రభావతి చెంప అయితే పగలగొట్టేస్తాడు సత్యం. ఇంకా నా భార్య మీదే నిందలు వేస్తావురా నువ్వు అని చెప్పేసి ఆ మనోజ్ గారిని చొక్కా పట్టుకొని బయటకైతే లాగేసి గేట్ వేసేస్తాడనమాట బాలు. రే బాలు తీరా గేటు, వాడిని వదులురా, వాడు ఎక్కడికి వెళ్ళి బతకలేడురా అంటే ఆయన బిజినెస్ మ్యాన్ కదమ్మా, ఎక్కడెళ్ళి ఎలాగైనా బతుకుతాడంటే, రే వాడు అమాయకుడు రా, వాడిని అందరూ మోసం చేస్తారంటే వాడు అందరినీ వాడిని అందరూ మోసం చేయడు, వీడే అందరి లక్షలు మింగేసి అందరికీ నామం పెడుతున్నాడు. పైగా నా భార్య వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఇచ్చిందని చెప్పి అంటావా, ఇలాంటి వాడు నా ఇంట్లో ఉండడానికి కూడా అర్హత లేదు, ఎక్కువ మాట్లాడితే నిన్ను కూడా తోసేసి తలిపేసేస్తా నేను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇంకా సత్యం ఉండేసి తోసేరా ముందు వాడిని, వాడికి ఎంత డబ్బుని పెడతావు, ఇంటి కాగితాలు వాడు భార్యకి పెట్టావు, నగలన్నీ అమ్మి వీడికి పెట్టావు, ఇంట్లో.